ఎలక్షన్ ఈరోజు పెట్టడం జరిగింది. మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇరవై నాలుగు మంది ఐకమత్యంతో ఇక్కడికి ఓటింగ్ రావడం జరిగింది. కానీ మమ్మల్ని నిన్నట్లాగే ఈరోజు కూడా ఎండలో నించోబెట్టి ముందు టీడీపీ రౌడీ మొక్కను పైకి పంపించి వెనకాల మమ్మల్ని పంపించి, అలాగే ఇప్పుడు కౌన్సిల్ హాల్లో ఓన్లీ కౌన్సిల్ సభ్యులు అలాగే ప్రొసీడింగ్ ఆఫీసర్, కమిషనర్ ఉండాలి. కానీ ఇప్పుడు ఒకసారి చూస్తే కౌన్సిల్ హాల్లో మొత్తం టీడీపీ రౌడీ ముఖే ఉంది. ఇక్కడ ప్రజల సమస్యలను కాపాడాల్సిన ప్రజాప్రతినిధులందరూ కూడా, నేను ఒక ప్రథమ మహిళని, అలాగే చుట్టూ కూడా సుమారు పదిహేను మంది పైన ఆడవారు ఉన్నారు. మిగతా కౌన్సిల్ సభ్యులందరూ కూడా బయట కూర్చోడు. కౌన్సిల్ హాల్లో ఓటింగ్ వేయాల్సిన కౌన్సిల్ సభ్యులందరూ బయట ఉన్నారు. టీడీపీ రౌడీ మోక అంతా కూడా లోపల ఉంది కౌన్సిల్ హాల్లో. అసలు ఇది ఎంతవరకు సమంజసం అన్నది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. గడిచిన ఎనిమిది నెలల నుంచి అరాజక రాజకీయమే జరుగుతుంది, గొడవలు, కానీ ఒక సంక్షేమానికి సంబంధించి ఏది జరగట్లేదు. ఈ నాలుగేళ్ల పాలన కూడా ఇలాగే ఉంటది. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇందులో ఏమీ లేదు, జస్ట్ ఎలక్షన్ జరగకూడదని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము ప్రొసీడింగ్స్ ఇచ్చారు, టైమింగ్ ప్రకారమే వచ్చాము మేము నోటీస్ పట్టుకొని. కానీ లెవెన్ అవుతుంది, అరౌండ్ లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది, మమ్మల్ని లోపల పంపించలేదు. ఇక్కడ కమిషనర్, ప్రొసీడింగ్ ఆఫీసర్ ఉండాలి, వాళ్ళిద్దరూ లేరు. అందరూ ఏకమైపోయి కేవలం పోలీస్ సిబ్బంది, టీడీపీ వారే ఉండి మేము బయట ఉన్నాం, వాళ్ళు లోపల ఉండడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.